ఆంధ్రప్రదేశ్లో పోలీసులు వ్యవహార శైలి ఏ విధంగా ఉందో, వాళ్ళు పెట్టే సెక్షన్లు ఏ విధంగా ఉన్నాయో, వాళ్ళు చేసే అరెస్టులు ఏ విధంగా ఉన్నాయో ఎవరిని అడగక్కర్లే, ఆంధ్రప్రదేశ్ హైకోర్టుని అడిగితే చెబుతారు. ఎందుకంటే ఎక్కువసార్లు వాళ్ళే చూస్తూ ఉన్నారు కాబట్టి, ఎక్కువ పిటిషన్లు వాళ్ళే విచారిస్తూ ఉన్నారు కాబట్టి. ఈరోజు ఎత్తుకెళ్ళి ఎప్పుడో నాలుగు రోజులకు అరెస్ట్ అంటారు, పోలీస్ స్టేషన్లో సీసీ కెమెరాలు లేవు అని అంటే ఇంకా రకరకాలు సీసీ కెమెరాలు ఉండవు. ఈరోజు పట్టుకెళ్ళి నాలుగు రోజుల తర్వాత అరెస్ట్ పెడతారు. దేనికి సంబంధం లేని దానికి హత్యా కేసులు, హత్యాయత్నం కేసులు అంటారు. ఏమాత్రం సంబంధం లేని దానికి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు అంటారు. ఇంకా రాజకీయపరమైనటువంటి కక్ష ఏ విధంగా సాధిస్తున్నారో రోజు చూస్తూనే ఉన్నాం. వీళ్లకు మెజిస్ట్రేట్లు కూడా వత్తాసు పలుకుతూ ఉన్నారని మొన్నటికి మొన్న హైకోర్టు ఒక ప్రత్యేక సర్క్యులరే జారీ చేసింది, అనవసరమైన అరెస్టుల జోలికి పోకూడదు అని. అయినా కొందరు పోలీసులు ఇంకా మార్పు వస్తూ ఉన్నట్లు లేదు. తాజాగా మళ్ళీ పులివెందుల దగ్గర వేంపల్లె పోలీసులకి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అక్షింతలేసింది. యాక్చువల్గా ఈ నెల ఏడవ తేదీ ఒక బాలిక మిస్సింగ్ కేసుకు సంబంధించి చాలామంది వంద ఒక వందల మంది అనుకోండి ఒక రకంగా ఒక బాలిక మిస్సింగ్ కేసుకు సంబంధించి వేంపల్లె పోలీస్ స్టేషన్ ముందు నిరసనకు చే నిరసన చేపట్టారు. పోలీస్ స్టేషన్ దగ్గర ఆందోళన చేపట్టారు ఒక బాలిక మిస్సింగ్ కేసుకు సంబంధించి. ఈ క్రమంలో అక్కడ ఏదో తోపులాట జరిగింది, పూల కుండీలు అద్దాలు ఏవో అట్లా చిట్లినాయట. సో దీన్ని బేస్ చేసుకొని పోలీసులు రెండు వందల మంది మీద, ఎంత ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు అట్లా రెండు వందల వరకు లెక్క పెట్టుకోండి, రెండు వందల మంది మీద హత్యాయత్నం కేసులు పెట్టారు. హత్యాయత్నం కేసులు హత్యాయత్నం కేసులు పెట్టి అందులో డెబ్బై మందిని ఇప్పటికి అరెస్ట్ చేసేసారట. అది ఒక మహాయజ్ఞంలా చేపడుతున్నారట వాళ్ళని అరెస్ట్ చేయడం అన్నది. డెబ్బై మందిని అరెస్ట్ చేసేసారట, రెండు వందల మంది మీద హత్యాయత్నం కేసులు. సో వాళ్ళు హైకోర్టును ఆశ్రయించారు. ఆడ ఒక బాలిక మిస్సింగ్ కేసుకు సంబంధించి మేము వెళ్ళాం, తోపులాట జరిగింది, హత్యాయత్నం హత్య హత్య చేసే ఉద్దేశం మాకెందుకు ఉంటుంది పోలీసులను అని చెప్పి హైకోర్టులో పిటిషన్ వేస్తే దాన్ని విచారించిన హైకోర్టు ఈ పోలీసులు పెట్టిన సెక్షన్లు చూసి మరోసారి ఆశ్చర్యపోయారు. ఏంటిది హత్యాయత్నం ఏంటి, ఏ సెక్షన్లో పె బుద్ధి పెడితే ఆ సెక్షన్లు మీరు పెడతారా అని చెప్పి ఫస్ట్ ఆ సెక్షన్లను తీసి పక్కన పడేయండి, ఆ సెక్షన్లు తీసి పక్కన పడేయండి, సీసీ కెమెరాలు ఉన్నాయి కదా, అందులో ఎవ ఎవరైనా కనుక దాడికి పాల్పడినట్లు అందులో కనిపిస్తే సీసీటీవీ ఫుటేజ్లు చూడండి, ఆ ఫుటేజ్ భద్రపరచండి, అందులో ఎవరైనా దాడికి పాల్పడేట్లు మీకు కనిపిస్తే వాళ్ళకి ఫార్టీ వన్ ఏ కింద నోటీసులు ఇచ్చి వాళ్ళ వివరణ తీసుకోండి.
నిరసన చేపట్టడం కూడా మీరు హత్యాయత్నం కిందనే కేసులు పెడితే ఎట్లా కుదురుతుంది అని. రెండు వందల మంది మీద హత్యాయత్నం కేసులు పెట్టి డెబ్బై మందిని అరెస్ట్ చేశారు. డెబ్బై మందిని హైకోర్టు చివరికి ఇన్వాల్వ్ అయ్యి ఫస్ట్ మీరు సీసీటీవీ ఫుటేజ్లో చూడండి, ఎవరైనా కనుక దాడి చేసే ప్రయత్నం చేసింటారో వాళ్ళకు ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి వివరణ తీసుకోండి. ఆడ వాళ్ళు ఆందోళన చేసిన కాంటెక్స్ట్ ఏంది, మీరు పెట్టిన సెక్షన్లు ఏంటివి, ఆడేమైనా తోపులాట్ల అద్దాలు పగిలితే హత్యాయత్నం కేసులు పెట్టేస్తారా, ఫస్ట్ అవి తీసేయండి అని చెప్పి పోలీసులకు గట్టిగా సీరియస్ వార్నింగే ఇచ్చింది ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అయితే.